బుడగ సంఘాలు, కళాకారులు, శారదగాండ్లు, ఉప్పుస కళాకారులు, బీర్లోళ్ళు, యక్షగాన కళాకారులు. పేర్లు బాలనాయక్ గారు, మాయాదేవి గారు, మా తెలుగు నేను నా మిత్రుడు, గొప్ప కవి విమర్శకులు కాసిం గారు, ప్రొఫెసర్ అమడు వీరు మిట్టపల్లి ప్రేమతో ఇప్పుడు కానీ కోడిగుడ్డును చెక్కగుడ్డు మీద ఎంత గడ్డి వేసినా పిల్ల కాదు, కోడిగుడ్డు మీద గడ్డి కొంచెం ఇట్లా వేస్తే పిల్ల. అది స్వతహాగా తన కవి, అతను ఆ పిల్లోడు మన పిల్లలకి చెప్తున్నారు కానీ వాళ్ళకి ఎవరికి వాళ్ళ ప్రతిభ వాళ్ళ చాలా బాగా రాస్తాడు. నా మీద ప్రేమతో అట్లా చెప్తారు. అతని కవిగానే ఇష్టం నాకు. ఆ ట్యూన్ కూడా ఫస్ట్ చెప్పిన ట్యూన్ కరెక్ట్, సెకండ్ ట్యూన్ ఏమో అవన్నీ గర్వైన వారు. నేను హరిశ్చంద్ర నాటకంలోకి వెళ్ళి ఇది కలిపి దాని ట్యూన్ సెకండ్ ట్యూన్ ఏమో మర్చిపోయిండు, అది ఉల్టా వాడే గర్జన వాడు నేను చెప్పిన ట్యూన్ అది. అదంతా పేరు నేను బాగా ఇంత మంచిగా మీరు ఈ రాత్రిపూట ఈ సాయంకాలం సీక్రెట్ వేసి అంటే అప్పటిలేక ఎక్కువ ఈ కరోనా తర్వాత షుగరు బీపీ కూడా ఎక్కువ ఇవాళ మాట్లాడలేను. చీకటేసి నెసుక్కు ముడులను విప్పుకొని వెలుగు వంపిన పూల దుప్పటి కప్పుకొని కొనకొండల మీద మునివేళ్లను మోపి నింగి నుంచి జారి నేలపైకి వాలి నోరారన విన బుద్ధదేవుని మొట్టమొదట గిరిజన జాతులు బుద్ధ భగవానుడు, తర్వాత జైనంలో హరితీదేవి, తర్వాత ఆ యొక్క ప్రభావంగా వచ్చిన ఈ తల్లి బతకాలని చెప్పి తర్వాత మన పురాణాల్లో ధర్మాంగుడు, తర్వాత అలాంటి అనేక ప్రతీకలతో వచ్చిన పండుగ భారతదేశంలోనే ఇది పూలను పూజించే కల్చర్ గిరిజనుల తీజి పండుగ, గిరిజనులది, తర్వాత బౌద్ధులది, తర్వాత జైనులది, తర్వాత మన దేశంలోని అనేక వారసత్వాల నుంచి ఇక్కడ వచ్చి ఈ పండుగ ఉన్నది. పితృదేవతల కంటే ముందు మాతృదేవతల పండుగ, తర్వాత పురుష సమాజం వచ్చిన తర్వాత పెత్తరంశ పితృలకు మార్చేసినారు. అది ఈ పండుగకు ఉన్న చరిత్ర. అవన్నీ వాటి వివాదాల్లోకి పోతూ చాలా గొప్ప పండుగ. నేను బతుకమ్మ మీద దాదాపు ఒక 10-20 పాటలు రాసినా నాకేం యాదకుండా జిల్లేలం మా టీవీ కోసం వీళ్ళ కోసం నిన్న కూడా ఏదో పాట టూరిజం వాళ్ళు ప్రోమో వచ్చింది. నేను రాస్తా రాస్తా కానీ నాకు యాదకుండదు. ఒకసారి మంగిలి వాడిది కొమ్మారెమ్మ కొండ కోన వానగట్టు తానాలు ఆడే వాన జల్లులు రాలే పూల తేనె గాలిలోన తేలి తుమ్మెదలే కోలాటాలు ఆడెను. ఇట్లా ఏవో చాలా పాటలు ఉంటాయి. ఈ పాటలన్నీ పాడి ఈ రాత్రిపూట ఇంత మంచిగా మీరు వచ్చి కూర్చొని ఎందుకంటే పూలను చూస్తేనే మనిషి పూలాక మారాలి. మా నాయన చెప్తుండేది, నువ్వేం కవి అయితేంది, గివి అయితేంది, రాజు అయితేంది, ఏదైతురా మనిషి పువ్వులాక రావాలి, పువ్వులాక పోవాలి పైకి అన్నాడు. పువ్వులాగా ఉండాలి మనసు కానీ మనిషి కానీ ఎవరికి ఏ రకము భారం కాకుండా ఏ రకంగా బుద్ధ భగవాను యొక్క రూపం పువ్వులాగానే ఉంటుంది, వర్ధమాన మహావీరుని రూపం పువ్వులాగానే ఉంటుంది, పార్వతీదేవి శివుని యొక్క రూపం పువ్వులాగానే ఉంటుంది. ఆ ఆళ్వార్ల వాళ్ళ రూపం పూర్వ పువ్వులాగానే ఉంటుంది. అక్కమాదేవి రూపం, అల్లమాప్రభు రూపం ఈ దేశంలో మహోన్నతమైన వరకు ఆ కాకతీయుల కాలంలో ఉన్న జైన సాంప్రదాయాలు కానీ అంతకు ముందున్న సాంప్రదాయాలని ఒక పూలను పూజించే మనిషి ఏమన్నా కానీ ప్రపంచం అంతా ట్రంప్ లాగా ఉండదు, పూలలాగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. వాడి ముఖం చూస్తే నాకు ఈ భూమి మీద భారతదేశం ఎంత గొప్పది, నిజంగా భారతదేశం గొప్పదని మిగతా వాళ్ళు జాతీయ భావాలను వాళ్ళంటే నిజంగా భారతదేశం గొప్పది. ఇలాంటి పండుగలు ఉన్నందుకే కాదు, ఇలాంటి మనసున్న ఒక గాంధీ కానీ, అంబేద్కర్ కానీ, వివేకానందుడు కానీ, దయానందుడు కానీ, రామకృష్ణ పరమహంస కానీ, రమణ మహర్షి కానీ, అక్కమాదేవి కానీ, అల్లమాప్రభు కానీ, వరకవి సిద్ధ మహాన్నత కాళోజీ వరకు ఇలాంటి మనసున్న మనుషులు ఇక్కడ ఉన్నారు. ఏ అన్యాయం జరిగినా, ఏ తప్పు జరిగినా, ఎవరికి బాధ అయినా కాసింత కన్నీళ్లు పెట్టే లోకం భారతదేశాన్ని గుర్తుపెట్టుకోండి. అందుకనే వాడు నెతన్యాహు ఈజిప్ట్, ఇజ్రాయిల్, పాలస్తీనా దాడి చేసి పసుపులు అంటే వాడు అంటే బతుకమ్మలు వాడికి కరగదు. మనకి పూలను చూస్తే మన లోపల మనిషి లోపల లాలిత్యం, చిరునవ్వు, వర్ణములు, సాంద్రత, గంధములు, పున్నాగ దృశన, గన్నేరు, పుంజరు, ఆకుపచ్చని లేత బొగరు, వాసన పూత, గుబురు గుబురుల కాతలు, గురువెందరు పోతలు, పరిమళ పువ్వు మొక్కలు, పండ్ల బుక్కల సుక్కలు పూసిన మొగలి పాదలోని మొక్కలలాగా ఎంత జిల్లేడాకుల కిందేసి ఆ శైవతత్వాన్ని, శివుని యొక్క తత్వాన్ని, గంగాతత్వాన్ని, నీటి తత్వాన్ని, నీళ్లను బిక్కేరులు బౌద్ధం అంటే నేను చెప్పే కొత్త మాట కాదు. బిక్కేరులు అంటే బిక్కులు నడిసే ఏరులు, బిక్కేరులు బృహద్దమ్మ. బృహద్దమ్మ అంటే ఆ దమ్మ పథంలో ఉన్న దయాన్వితమైన మార్గం బౌద్ధానికి ఈ తెలంగాణ నేల పాదు గుర్తుపెట్టుకోండి. బుద్ధుడు ఏలిన అలాంటి నేలలో ఈ ఇళ్ళంతా పాట పాడి పీరవడి తీగవారే సందమామ, నారుమడి నవ్వులూరే సందమామ, తంగెడు పువ్వా. సూపర్, ఎంత మంచి కరెక్ట్ శుద్ధి అన్నాడు, కరెక్ట్ అదే లెక్క. ఆయన అన్నాడు కాదు, అతను ఎవరో మహాకళాకారుడు, సుక్క సత్తయ్య మిద్దె రాములు, సుక్క సత్తయ్య మిద్దె రాములు వాళ్ళ వారసత్వం ఉన్నవాడు ఉంటేనే తప్ప శారదగండ్ల కథలు ఆహా ఆ టైం ఉంటేనే తప్ప అంటున్నారు. ఈ నేల గొప్పది, ఈ నేల మాలాంటి కవులము గొప్ప వాళ్ళమై తిరిగాడుతున్నంటే మనకు కృష్ణశాస్త్రి లాంటి శ్రీశ్రీ లాంటి వాళ్ళ ప్రభావం నా మీద బలంగా ఉన్నా నా మీద ఈ ఊరు ఊరున్న యాచక బుడగ సంఘాలు, కళాకారులు, శారదగాన్లు, ఉక్కుస కళాకారులు, బీర్లోళ్ళు, యక్షగాన కళాకారులు, వేపూరి హనుమద్దాసులు, రాకమచర్ల వెంకటదాసులు, చెరువురాల భాగయ్య గారు, మీరు 1000 సంవత్సరాలు విశ్వవిద్యాలయం పరిశోధన చేసిన ఎలుగనంత వాగ్గేయకార సంపద ఇచ్చిన నేల తెలంగాణ గుర్తుపెట్టుకోండి.
అలాంటి నేలలో ఉన్నందుకు వాళ్ళ యొక్క జ్ఞానభిక్ష ఇప్పుడు ఆహా అంటే నిజంగా నీవు నాకు ప్రొఫెసర్ అని గుర్తుపెట్టుకో. సంగీతానికి అదరా భయ్, సంగీతం అంటే అక్కడే పుడుతుంది. నేను వాడినప్పుడు ఆహా ఎంత వస్తుంది అది ఒక్క బీజం, అది ఒక ఇప్పుడు మాత్ర మీరు మాత్ర అంటారు చూడు, మాత్రలు బీజములు అంటారు చూడు, అది కరెక్ట్గా నేను అన్నప్పుడు ఆహా అన్నాడు వాడు. తంగేడు పువ్వ తంగేడు పూల తల్లి బతుకమ్మ, తంగేడు పూల తల్లి బతుకమ్మ అని ఇప్పుడు రాసిన అది నాకు. పచ్చజొన్న పైట వేసే తుమ్మియాలో, పచ్చజొన్న పైట వేసే తుమ్మియాలో, పాలకంకి పిట్ట మేసే తుమ్మియాలో, పైనగాలి పడవ మీద సుమ్మియాలో, పాలపిట్ట శుభము తెచ్చే తుమ్మియాలో. ఇట్లా ఈ పాట ఉన్న మీకు నేను ఇంకా చాలా ఆనందంగా ఇట్లా కలిసి ఉండాలా.